లార్డ్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక వాక్య భాగంలో నుంచి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈరోజు నేను మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, మన శ్రమలను మర్చిపోవడం ఎలా, మన బాధలు మర్చిపోవడం ఎలా అనే విషయాలు మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని శ్రమలు మాటి మాటికి గుర్తుకొస్తాయి. కొన్ని బాధలు, కొన్ని అవమానాలు, కొన్ని నిందలు, కొన్ని శోధనలు, కొన్ని మోసాలు, మనం నమ్మిన వారు, మనల్ని ప్రేమించిన వారు మనల్ని మోసం చేసినప్పుడు ఆ బాధ గుండెలను పిండేస్తూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. వ్యాపారంలో నష్టపోయినప్పుడు, శ్రమల్లో, బాధల్లో, పిల్లరా చాలా వేదన పడినప్పుడు ఆ బాధని మర్చిపోవడం చాలామంది వారి వల్ల కాదు. బాధని మర్చిపోలేక కొంతమంది అయితే సూసైడ్లు చేసుకుంటారు. ఆ బాధలు మరలా మరలా గుర్తుకొచ్చి కొంతమంది మంచాన పడి మనేద పెట్టుకుని అన్నం తినడం మానేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరితోనూ మాట్లాడరు, చాలా మూడీగా ఉంటారు. కారణం ఏంటంటే వారికి వచ్చిన బాధ మనసుని తొలిచివేస్తూ ఉంటుంది. పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇలాంటి బాధలు నీకు వచ్చినప్పుడు దాన్ని ఎలా మర్చిపోవాలి? ఎవరు దాన్ని మైమరిపింపజేయగలరు? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. చాలామంది ఆ బాధలు మర్చిపోలేక స్లీపింగ్ ట్యాబ్లెట్లు వాడతారు, అయినా కూడా ఆ బాధ వాళ్ళు మర్చిపోలేరు. పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఇలాంటి బాధని మైమరిపింపజేసిన దేవుని గురించి ఈరోజు మీకు పరిచయం చేయాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథములో యోబు గ్రంథములో రాయబడిన ఒక మాట మనం చదువుకుందాం. బైబిల్ గ్రంథములో నుంచి యోబు గ్రంథము 9వ అధ్యాయం 27వ వచనం 28వ వచనాన్ని నేను చదువుతున్నాను. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖాముఖుడునై ఉండుట మాని సంతోషముగా ఉండేదననియు నేను అనుకుంటున్నా. అద్భుతమైన మాట. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖాముఖుడునై ఉండుట మాని సంతోషంగా ఉండేదననియు నేను అనుకుంటున్నా. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నా సమస్త బాధలకు భయపడి నేను వణుకుచున్నాను. పిల్లరా, దీని గురించి నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను.
నా శ్రమలు నా బాధలను నేను మర్చిపోదాం అనుకుంటుంటే నా శ్రమలు నాకు గుర్తుకొచ్చినప్పుడల్లా వణుకు పుడుతుంది అన్నాడు యోబు గారు. యోబు గారి జీవితంలో వచ్చిన శ్రమలు అన్నిన్ని కాదు. ఆ శ్రమలు కళ్ళు మూసుకున్నా కనబడుతూ ఉన్నాయి. పొరపాటునైనా నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే కళ్ళు కూడా వస్తున్నాయి. ఎందుకనంటే తన 10 మంది పిల్లలు చనిపోయారు, తన ఆస్తంతా సర్వనాశనం అయిపోయింది, కట్టుకున్న భార్య వదిలేసి వెళ్ళిపోయింది, స్నేహితులు దూరంగా నిలబడి వీడేదో తప్పు చేశాడు అందుకే ఈ శ్రమలు వీడి మీదకు వచ్చినాయని అనేకమైన మాటల చేత ఆయన్ని బాధ పెడుతూ ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బాధను గుండెల నిండా పెట్టుకుని భరిస్తూ ఈ బాధలన్నీ మర్చిపోదాం అనుకున్నాడు. కానీ తన ఒంటి నిండా కురుపులేసాయి. పిల్లలు మీరు బాగా అర్థం చేసుకోవాలి. గోక్కోవడానికి గోల్డ్ లేకపోతే చిల్ల పెంకులతో గోక్కున్నాడని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. ఇలాంటి పరిస్థితిలో యోబు గారు తను మాట్లాడుతున్న మాట, నా శ్రమలని నేను మరిచిపోదామని అనుకుంటున్నాను, నా బాధలను నేను మర్చిపోదామని అనుకుంటున్నాను, దుఃఖాముఖుడినై అంటే ఏడవడం మానేసి మామూలుగా ఉందాం అనుకుంటున్నాను, కానీ నా సమస్తల బాధలకు భయపడి నేను వణుకుచున్నాను. కొంతమంది జీవితాల్లో చాలా బాధలు ఉంటాయండి, సమస్త బాధలు, ఒక బాధ కాదు. అప్పుల బాధ, తర్వాత అనారోగ్య బాధ, భర్త బాధ, భార్య బాధ, బంధువుల బాధ, కోర్టుల బాధ, కేసుల బాధ. ఒక బాధ కాదండి. ఒక కుటుంబం అయితే అనేకమైన బాధలు వాళ్ళని చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఎందుకు వచ్చిన జీవితం అని చాలామంది చాలించేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కుటుంబం కుటుంబమే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. భయపడకు, దేవుడు నీకు ఒక దారి చూపించబోతున్నాడు. ఏ బాధను చూసి నువ్వు వణుకుతున్నావో, ఏ కష్టాన్ని చూసి నువ్వు వణుకుతున్నావో, ఏ శ్రమను చూసి నువ్వు వణుకుతున్నావో, ఏ శత్రువును చూసి నువ్వు వణుకుతున్నావో, అన్నిటిలో నుంచి దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఎలా ఇస్తాడు దేవుడు అని మీరు ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథములో ఒక మాట నేను మీకు చదివిస్తా. యోబుకు వచ్చిన బాధల్లోనే కొన్ని బాధలు ఒక వ్యక్తికి వచ్చాయి. ఆ వ్యక్తితో చెబుతున్న మాట మీ ముందు నేను పెడతా. బైబిల్ గ్రంథములో నుంచి ఆది కాండము 41వ అధ్యాయం, 41వ అధ్యాయం 51వ వచనం, 52వ వచనాన్ని నేను చదువుతున్నాను. అప్పుడు యోసేపు, నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరిచిపోవునట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనస్సే అని పేరు పెట్టెను. మళ్ళా చదువుతున్నాను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనస్సే అని పేరు పెట్టాడు. ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోసేపు గారికి తన అన్నదమ్ముల్లో ఉన్నప్పుడే ఒక కల వచ్చింది. 11 పనులు పడుకుని ఉంటే ఒక పని నిలబడి ఉంది. ఆ కలని తన అన్నదమ్ములకు చెబితే, నిశ్చయముగా నీవు మమ్మల్ని వేళతావా అని చెప్పి అతని మీద విషపు చూపు చూచి సొంత అన్నగారులు, సొంత రక్త సంబంధికులు అతని మీద పగబట్టి అతన్ని కొట్టి నీళ్లు లేని గోతులో పడేసి తన తండ్రి యోసేపుకి విచిత్రపటంగి కుట్టిస్తే తట్టుకోలేకపోయారు. నాన్న యోసేపుని బాగా చూస్తున్నాడు, మనల్ని బాగా చూడట్లేదు. ఈరోజు చాలా కుటుంబాల్లో కూడా ఇలాగే ఉంది. తల్లిదండ్రులు పెద్ద కొడుకును ఒక రకంగా, చిన్న కొడుకును ఒక రకంగా చూస్తుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అన్నయ్యని బాగా చూస్తుంది, లేదా తమ్ముడిని బాగా చూస్తుంది, చెల్లిని బాగా చూస్తూ ఉంది. కుటుంబంలో గొడవలు రావడానికి కారణం ప్రేమలో వ్యత్యాసాలు కూడా ఉన్నాయి. అయితే ఆ రోజుల్లో యోసేపు చిన్నవాడు గనక తండ్రి బాగా ప్రేమించాడు. కానీ అన్నలు మాత్రం సొంత రక్త సంబంధికులు అతని మీద పగబట్టి అతన్ని ఇస్మాయేలీలకు అమ్మేశారు. తన తండ్రికి అడవిలో ఖడ్గమృగం వచ్చి అతన్ని చీల్చేసిందని చెప్పి అబద్ధం చెప్పారు. చివరికి యోసేపు గారి యొక్క జీవితం ఎలా మారిందంటే, నా అని అనుకున్న వాళ్ళందరికీ దూరం అయిపోయాడు. తనకంటూ బంధువులు లేరు, తనకంటూ రక్త సంబంధికులు లేరు, ఎవరు లేరు. ఇస్మాయేలీలకు అమ్మేశారు. ఆ ఇస్మాయేలీలు తీసుకుపోయి ఒక ఐగుప్తీనికి అమ్మేశారు. తనదు కాని దేశం, తనదు కాని భాష, అక్కడ బంధువులు లేరు, ఎవరు లేరు, అతనికి ఏ తోడు లేరు. కానీ ప్రియులరా, తనకు కలిగిన బాధ అంత ఇంత బాధ కాదు. ఐగుప్తిని ఇంట ఒక పనివాడిగా, ఒక బానిసగా చేరినటువంటి యోసేపు జీవితంలో అనేకమైన కష్టాలు, అవమానాలు, బాధలు, నిందలు భరించాల్సి వచ్చింది. పోతీఫర్ భార్య అకారణంగా తన మీద నింద వేసి తన జైల్లో పెట్టించింది. తాను చేయని నేరానికి అతడు జైలు శిక్ష అనుభవించవలసి వచ్చింది.
తాను పడుతున్న బాధ, ఒంటరి జీవితం, బెయిల్ ఇవ్వడానికి కూడా ఎవరు లేరు. ఆ జైల్లో నుంచి అతను రప్పించడానికి తనకంటూ ఒక మనిషి లేడు. ఆ బాధంతా భరించాడు. ప్రియ సహోదరుడా, నీకు ఎవరు లేరని బాధపడుతున్నావా? నీ పక్షంగా ఒక మనిషిని దేవుడు ఏర్పాటు చేయబోతున్నాడు. యోసేపు జీవితంలో కూడా ఎవరు లేరు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? యోసేపు జీవితంలో జరిగిన అద్భుతమైన సంగతి, ఆ రోజుల్లో ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న ఫరో రాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక మర్మాన్ని దేవుడు తెలియచేశాడు. ఆ కల ఏంటో తెలుసా? 7 బలమైన ఎద్దులు వచ్చినాయి. ఆ తర్వాత 7 బలహీనమైన ఎద్దులు వచ్చితే ఆ బలహీనమైన ఎద్దులు 7 బలమైన ఎద్దులు మింగేసినట్టుగా కలొచ్చింది. ఆ తర్వాత 7 బలమైన వెన్నెలు వచ్చినాయి. ఆ తర్వాత 7 బలహీనమైన పేల వెన్నెలు వచ్చినాయి. 7 బలమైన వెన్నెలు పేల వెన్నెలు మింగేసినాయి. ఈ కల యొక్క అర్థం ఏంటో ఫరో రాజుకి అర్థం కాక దేశములో ఉన్న సకల జ్ఞానులందరినీ పిలిచాడు, కానీ ఎవరి వల్ల కాలే. అప్పుడు ఈ కలభావం చెప్పాలంటే ఒకే ఒక్కడున్నాడు, అతడు ఐగుప్తు దేశములో జైల్లో ఉన్నాడు. పిల్లరా, తనను విడిపించడం కొరకు తనకంటూ బెయిలిచ్చే మనిషి లేరు. యోసేపు అనేవాడు ఒకడు ఉన్నాడని ఎవడు గుర్తించే మనిషి లేడు. కానీ దేవుడు గుర్తించాడు నిన్ను. దేవుడే గనక నిన్ను గుర్తిస్తే ఏ మనిషి నిన్ను గుర్తించవలసిన అవసరం లే. ఆశ్చర్యకరం, జైల్లో నుంచి ఆయన బయటకు తీసుకొచ్చారు. పిల్లరా, యోసేపు దగ్గర ఫరో తన కలని విప్పాడు. అయ్యా, నాకు ఇలాంటి కల వచ్చింది, దీని అర్థం ఏంటో నాకు తెలియట్లేదని అంటే యోసేపు అన్నాడు, అయ్యా, నీ ముందు వచ్చినటువంటి 7 బలమైన ఎద్దులు 7 సంవత్సరాలు, అద్భుతమైన పంట పండబోయే సంవత్సరాలు 7 సంవత్సరాలు రాబోతున్నాయి. ఆ తర్వాత వచ్చిన బలహీనమైన ఎద్దులు ఆ 7 భయంకరమైన కరువు సంవత్సరాలు. 7 సంవత్సరాలు మంచి సంవత్సరాలు రాబోతున్నాయి. ఆ తర్వాత ప్రపంచమంతా కరువు రాబోతుందని గొప్ప దేవుడు నీకు తెలియజేశాడని చెబితే, ఇలాంటప్పుడు రాజ్య పరిపాలన చేయాలి అని అంటే నా జ్ఞానం సరిపోదు యోసేపు, నీ వంటి దైవాత్మ కలిగిన వాడు ఎవడున్నాడు? నీవే ఈ దేశం మీద రాజుగా కూర్చోవాలన్నారు. ఏ దేశమైతే జైల్లో పెట్టిందో, ఏ దేశములో అయితే అవమానం పొందాడో, ఏ దేశములో అయితే బానిస బ్రతుకు బ్రతికాడో, అదే దేశం సింహాసనం వేసి కూర్చోబెట్టింది యోసేపుని.
పిల్లరా, తాను పడిన బాధలన్నీ కూడా నిశ్శబ్దంగానే భరించాడు. తనకంటూ దేవుడు ఒక రోజు ఇస్తాడని భావించాడు. ఇచ్చాడు దేవుడు. పిల్లరా, తన మొదటి కొడుకు పుట్టే సమయానికి ఏం జరిగిందో తెలుసా? సమస్త బాధల్లో నుండి దేవుడు విడుదల కలగజేసి తన తండ్రి ఇంటి వారు పెట్టిన బాధలన్నీ కూడా మరిచిపోయేలాగా చేశాడట దేవుడు. ఎస్, నీ లైఫ్లో కూడా అనేకమైన బాధలు ఉండొచ్చు. యేసు నమ్ము, నీ బాధలన్నీ కూడా మరిచిపోయేలాగా దేవుడు చేస్తాడు. నీ బాధలు మైమరిపింపజేసే అంతటి ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. ఒకవేళ నీకు ఎవరు లేరా, అనేక మంది ప్రజలను నీకు ఇస్తాడు దేవుడు. పిల్లరా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. నిన్ను ప్రేమించేవారు లేరా? యేసు నమ్ము, నిన్ను ప్రేమించేవారిని దేవుడు ఇస్తాడు. అనేకమైన బాధలు, సమస్త బాధల్లో నుండి దేవుడు విడుదల కలగజేశాడు. అందుకే మొదటి కుమారుడికి గుర్తుగా, దేవుడు చేసిన అద్భుత కార్యానికి గుర్తుగా మనస్సే అని పేరు పెట్టాడు. మనస్సే అంటే అర్థం మరిచిపోవుట. అంటే తన బాధలన్నీ మర్చిపోయాడట. యోబు అంటున్నాడు, నా బాధలు మర్చిపోదామని అంటే వణుకు పుడుతుందన్నాడు. పిల్లరా, యోబు జీవితంలో కూడా ఏ బాధను చూసైతే భయపడ్డాడో, ఏ బాధను చూసైతే వణికిపోయాడో, అదే యోబుకి మరలా తిరిగి తన 10 మంది పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. ఎంతమంది అయితే పిల్లలు చనిపోయారో అంతమంది పిల్లల్ని ఇచ్చాడు. 10,000 గొర్రెలు చచ్చిపోతే 20,000 గొర్రెలు ఇచ్చాడు. 1000 జతల ఎడ్లు పోతే 2,000 జతల ఎడ్లు ఇచ్చాడు. తనకు రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు. పోయిన తన భార్య మరల తిరిగి వచ్చింది. పోయిన ఆరోగ్యం మరల తిరిగి వచ్చింది. ఏ బాధను చూసైతే వణికిపోయాడో సమస్త బాధల్లో నుండి విడుదల కలిగించి తన బాధలన్నీ మరిచిపోయేలాగా దేవుడు చేశాడు. ఆ తర్వాత యోసేపు రెండో కుమారుడికి ఒక పేరు పెట్టాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 41వ అధ్యాయం 52వ వచనాన్ని చదువుతున్నాను. తర్వాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించేనని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిం అని పేరు పెట్టెను. చాలా అద్భుతమైన సంగతి ప్రియులరా. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం పరిశీలన చేస్తే, దేవుని యొక్క వాక్యాన్ని గనక మీరు ఆలోచన చేస్తే, దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. నీ సమస్త బాధల్లో నుండి విడుదల కలిగించడమే కాదు, అభివృద్ధి కూడా నీకు కలగజేస్తాడు దేవుడు. నీ ఐశ్వర్యాన్ని పెంచుతాడు దేవుడు.
పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఒక్క బాధలే కాదు పోగొట్టేది, అభివృద్ధి కూడా నీకు ఇస్తాడు దేవుడు. బాధలు పోగొట్టిన తర్వాత అభివృద్ధి నీకు ఇస్తాడు. చాలామంది జీవితాల్లో ఆస్తులు ఉంటాయి, కానీ బాధలు మాత్రం పోవు. చెప్పుకోవడానికి చాలా ఆస్తులు ఉంటాయి, కానీ విపరీతమైన బాధలు ఉంటాయి. ఏయో ఒక అనారోగ్యాలు వాళ్ళని వేధిస్తూనే ఉంటాయి. ఆస్తి ఉండడం గొప్ప కాదు, నీ బాధలు కూడా పోవాలి. దేవుడు మాటిస్తున్నాడు, నీ సమస్త బాధల్లో నుంచి విడుదల కలగజేస్తాడు. అంతేకాదు, అభివృద్ధిని కూడా నీకు ఇస్తాడు దేవుడు. నమ్ము దేవుణ్ణి, నీ సమస్త బాధల్లో నుండి విడుదల కలగజేస్తాడు. ఏ బాధను చూసి భయపడుతున్నావో, ఏ శ్రమను చూసి భయపడుతున్నావో, ఏ శత్రువుని చూసి భయపడుతున్నావో, ఏ అప్పులు చూసి భయపడుతున్నావో, ఏ అనారోగ్యాన్ని చూసి భయపడుతున్నావో, అన్నిట్లో నుంచి విడుదల కలగజేసే దేవుడు నీకున్నాడు. యోసేపుకి సమస్త బాధల్లో ఉండే విడుదల కలగచేయడమే కాకుండా తన బాధలన్నీ మైమరిచిపోయేలాగా చేశాడట. అంతేకాదు, రెండో వాడు పుట్టే సమయానికి అభివృద్ధిలో తీసుకొచ్చాడు. వ్యక్తిగత అభివృద్ధి. తనకు ఆస్తులు ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు, వెండి ఇచ్చాడు, గృహాలు ఇచ్చాడు, ఆస్తులు పెంచాడు దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు నేను ముగిస్తూ మాట్లాడుతున్నాను. పిల్లరా, నీకెన్ని బాధలున్నా పర్వాలే, యేసు నమ్ము. సమస్త బాధల్లో నుంచి యోసేపుని విడుదల కలగజేసిన దేవుడు, సమస్త బాధల్లో నుండి వణికిపోతున్న యోబుకి తిరిగి మరలా ఐశ్వర్యాన్ని ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఎట్టి బాధ ఉన్నా ప్రభు దగ్గరికి రా, సమస్త బాధల్లో నుండి విడుదల కలగజేసే దేవుడు నీకున్నాడు. చెబుతున్నాడు, నీ భారాన్ని నా మీద మోయ్, నా మీద మోపు అంటున్నాడు దేవుడు. ప్రపంచంలో ఏ దేవుడు ఏ భక్తుడికి ఇవ్వని భరోసా మన దేవుడు ఇస్తున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన వారలారా తిరిగి నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. నీ భారాన్ని మొత్తం మోయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు యేసు దగ్గరికి రా, మోకరించి ప్రభువుని అడుగు, నీ సమస్త బాధల్లో నుండి దేవుడు విడుదల కలగజేస్తాడు. ఆమేన్. Thank you.